Hi friends, welcome to maagulf. ఇవాళ అదిరిపోయే అప్డేట్తో మీ ముందుకు వచ్చాం. అదేంటంటే, చాలామంది దుబాయ్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంటారు. అక్కడ టూరిస్ట్ వీసాపై వెళ్ళి అక్కడి అందాలు ఆస్వాదించాలని అనుకుంటారు. అయితే అక్కడికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, ఎలాంటి సర్టిఫికెట్లు మనం క్యారీ చేయాల్సి ఉంటుంది అనే వివరాలు మాత్రం ఎవరికీ తెలియదు. అయితే తాజాగా భారతీయ విమాన సంస్థలు అయిన ఎయిర్ ఇండియా, స్పైస్ జెట్ లాంటి కంపెనీలు కీలక మార్గదర్శకాలను రిలీజ్ చేశాయి. ఇక వారు రిలీజ్ చేసిన మార్గదర్శకాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఖచ్చితంగా పాస్పోర్టు దగ్గర ఉంచుకోవాల్సి ఉంటుంది. అలాగే వీసా, అక్కడ హోటల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లు, ఇలా చాలా రకాల సర్టిఫికెట్లు మనం క్యారీ చేయాల్సి ఉంటుంది. మనం ఇండియా నుంచి దుబాయ్లో అడుగుపెట్టినప్పటి నుంచి మన పాస్పోర్ట్ కాలపరిమితి 6 నెలల పాటు చెల్లుబాటు అయ్యేలా ఉండాలి. లేకపోతే అక్కడే మనం పెద్ద మిస్టేక్ చేసినట్లు అవుతుంది. అలాగే మనం ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడే రిటర్న్ టికెట్ బుక్ చేసుకొని వాళ్ళకు చూపించాల్సి ఉంటుంది. లేకపోతే మన ప్రయాణం సజావుగా జరగదు. అలాగే మన దగ్గర ఎంత డబ్బులు ఉండాలి, అసలు ఎన్ని రోజులు అక్కడ ఉంటాం అనే సరైన సమయాన్ని మనం పెట్టుకోవాలి. ఒక నెల పాటు మనం దుబాయ్లో ఎంజాయ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మన దగ్గర 68,000 రూపాయలు ఉండాలి. అదే dubai డబ్బుల ప్రకారం 3,000 రూపాయలు మాత్రమే. ఇక ఒక నెల రోజుల కంటే ఎక్కువ రోజులు మనం ఉన్నట్లయితే మన బ్యాంకు బ్యాలెన్స్ 1,00,000 రూపాయలకు పైగా చూపించాలి. అలాగే మన బంధుమిత్రుల వివరాలు కూడా వాళ్ళకు చూపించాల్సి ఉంటుంది. ఇక చివరిగా మనం దుబాయ్లో ఎక్కడ స్టే చేస్తున్నాం, ఏ హోటల్లో ఉంటున్నాం, ఆ హోటల్లో మనం రూమ్ తీసుకున్నట్లు, రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు ఒక సర్టిఫికేట్ లేదా ఏదైనా రిజిస్ట్రేషన్ ఫామ్ లాంటిది వాళ్ళకు చూపించాలి.